హాయ్ అండి, ఇవైతే జూట్ బ్యాగ్స్ కస్టమైజేషన్ చేయించుకున్నారు కస్టమరు, USA customer. ఇవి చూడండి, మేము ఎక్కడ ఖాళీ లేకుండా స్పేస్ అయితే వేస్ట్ అవ్వకుండా డిస్పాచ్ చేస్తున్నాము. ఇప్పుడు ఫుల్ వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి USA client మనకి బల్క్ ఆర్డర్లో జూట్ బ్యాగ్స్ ఆర్డర్ ఇచ్చారనమాట గృహప్రవేశానికి. ఇవి అసలు ఓపెన్, అసలు ప్యాకింగ్ చూసారు కదా, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ అండి. మనకి ఎలా కావాలన్నా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. అందుకోసమే మనకి బల్క్ ఆర్డర్లో అయితే మేడం ఆర్డర్ చేస్తున్నారు. అంతకుముందు కూడా మనం ఒక బల్క్ ఆర్డర్ వేసేస్తున్నాము. ఇది చూసారు కదా, అన్బాక్స్ చేయడానికి చాలా టైం పట్టింది. చూడండి ఎన్ని లేయర్స్ వేశారో, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేకుండా. అంటే డ్యామేజ్ వచ్చిందంటే శుభమా అంటూ మనం ఇలాంటి అకేషన్స్ చేసుకునేటప్పుడు ఏదన్నా ప్రాబ్లం అయ్యింది అంటే అసలు అబ్బా మైండ్ చాలా అప్సెట్ అవుతుంది. అందుకనేసే వాళ్ళు చూడండి ప్యాకింగ్ ఎంత నీట్గానో చేసేసారు. నేనైతే ఇది అసలు ఓపెన్ చేయడానికే చాలా టైం పట్టింది, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అంత ఫుల్గా అయితే టైట్గా చేసి ఇచ్చేశారు మనకి. ఇప్పుడు చూసారు కదా, నేను అన్బాక్సింగ్ చేశాను. ఇవి 75 పీసెస్ మనకి ఆర్డర్ చేశారనమాట మేడము. అంటే ఒక 70 మెంబర్స్ అని అట్లా చెప్పారు. ఇంకొక 5 ఎక్స్ట్రా తీసుకోండి, ఎవరన్నా ఎక్స్ట్రా ఉన్నా కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని చెప్పారు. మేడం ఇక్కడ ఏం చెప్పారు అని అంటే, సైజు ఎలా కావాలి అన్నారంటే ఒక స్వీట్ బాక్స్ అండ్ పండు, మళ్ళీ పసుపు కుంకుమ, ఇంకా వచ్చేసి వాటిల్లో ఒక హాఫ్ కేజీ స్వీట్ పట్టే బాక్స్ కూడా పట్టేటట్లు సైజ్ కావాలి అని చెప్పారు. ఇలాంటి రిక్వైర్మెంట్స్ అన్నీ మేము నోట్ చేసుకొని, ఇంకా ఇప్పుడు అక్కడ ఒకటి పేపర్ తోటి మనకి బొమ్మ వేశారు కదా, అవి కూడా మీరు ఏదన్నా ఒకటి పీడిఎఫ్ లాగా అట్లా ఇచ్చినా కూడా సేమ్ అలా చేసిస్తారు. లేదు అని అంటే మన ఫొటోస్ పెట్టైనా ఏమన్నా ఎలా అయినా కస్టమైజ్ చేస్తారండి. ఇక్కడ మేడం అయితే యాక్చువల్లీ ఈ బ్యాగ్స్కి జిప్ లేదు, మేడం జిప్ కావాలి అని చెప్పారు. పర్టికులర్గా జిప్ కావాలి అని చెప్పారు. ఎందుకు అని అంటే బ్లౌజ్ పీస్ ఇవన్నీ పెడతాం కదా, కొంచెం ఇదిగా ఉంటుంది, ఏదన్నా కింద పడకుండా అట్లా ఉంటాయి కదా, అంటే మనం శుభమా అంటూ ఇస్తాం కదా అని ఆ రిక్వైర్మెంట్స్ తోటి మేడం అయితే చెప్పారు. ఇక్కడ చూసారు కదా, మేడం వాళ్ళ నేమ్స్ అయితే మేము వేయించాము, వెంకట్ అండ్ దేవి. అందులో ఆవులు ఇట్లా లోపలికి వెళ్తున్నట్లు కూడా కావాలి అని చెప్పారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నట్లు కావాలి అని చెప్పారు. కానీ వాళ్ళ సిస్టంలో అయితే ఆ ఫోటో లేదంట, అందుకని అది వేయడం కుదరలేదు. మీ దగ్గర ఏదైనా ఫోటో ఉంటే నాకు అప్లోడ్ చేసి ఇవ్వండి అని చెప్పారు. వాళ్ళు అట్లాగే చేసిస్తాము అని అన్నారు. అంత టైం లేదు మన దగ్గర, అందుకని చెప్పి అది వేయలేదు. ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువ గర్ల్స్ అమ్మాయిలు ఉంటారు కదా, అమ్మాయిలు లోపలికి వెళ్తున్నట్లున్నారు. కానీ మేడం వాళ్ళకి ఇద్దరు బాబులే అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా ఓన్లీ మేడం వాళ్ళు వెళ్తున్నట్లు ఇచ్చేసాము. ఇంకా ఎలా కావాలన్నా కూడా మేము చూడండి బ్యాగ్కి ఇంకా కొంచెం గ్రాండ్గా ఉండటానికి పైన పట్టు క్లాత్ టైప్ ఉంటుంది కదా, అది కూడా వేయమన్నారనమాట.
ఎందుకంటే లుక్ బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా మొత్తం టోటల్గా ఇవి లాస్ట్ టైం అయితే ఇంకొక బల్క్ ఆర్డర్లో కూడా మనం జూట్ బ్యాగ్స్ ఇచ్చాము కదా, దానికి మంచి వ్యూస్ కూడా వచ్చున్నాయి. అవి వచ్చేసి ఆవు బొమ్మ అనమాట. చాలా బాగున్నాయి అవి కూడా, నిజంగా ఎంత బాగున్నాయో అవి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అవి చిన్న సైజ్ అనమాట, కొంచెం బాగా చిన్న సైజు. ఇవి అయితే కొంచెం పెద్ద సైజ్ బ్యాగ్సే తీసుకున్నాము. మేడం పాపం వచ్చే వరకు బ్యాగ్ సైజ్ ఎంత ఉంటుందో అండి, మీ బాక్స్ పడుతుందా లేదా ఒకసారి చెక్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. కానీ నేను చెప్పాను, మేడం మనం లాస్ట్ టైం తీసుకున్న దానికన్నా కూడా చాలా పెద్దవే ఇవి, వీటిల్లో హాఫ్ కేజీ బాక్స్ పట్టిద్దని. ఇంకా నేను ఇంట్లో ఉన్న ఒక హాఫ్ కేజీ స్వీట్ బాక్స్ మామూలుగా ఉంటాయి కదా మనకి ప్లాస్టిక్వి, అవి పెట్టి చూశాను, ఎగ్జాక్ట్గా సరిపోయింది. అందులో బ్లౌజ్ పీస్ సరిపోయింది. మన దగ్గర పసుపు కుంకుమ కూడా స్పెషల్గా చేపిచ్చారనమాట ముత్యాలతోటి. అది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో పసుపు కుంకుమ. మేడం బటర్ఫ్లై టైప్ది ఏదో పెట్టున్నారు, అవి నా దగ్గర అవైలబుల్ లేదని చెప్పేసి అసలు ముత్యాలతోటి చాలా బాగుంది పసుపు కుంకుమ, ఎంత క్యూట్గానో ఉంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా బ్యాగ్స్ అయితే ఈ 2 కలర్స్ తోటి నిజంగా చాలా బాగున్నాయి అని చెప్పారు ఫీడ్బ్యాక్ అయితే. ఇవన్నీ ఓపెన్ చేయడానికే నాకు చాలా టైం పట్టింది. వాళ్ళు అన్ని క్వాంటిటీ నేను లెక్క పెట్టాను. ఈ అన్బాక్సింగ్ వీడియో ఎందుకంటే ఏ ఫాల్ట్ ఉన్నా, ఏ చిన్న డ్యామేజ్ ఉన్నా వాళ్ళు డ్యామేజ్ ఇవ్వరనమాట. కానీ మన సేఫ్టీ మనం చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం కంపల్సరీ అన్బాక్సింగ్ వీడియో అయితే తీయాలి. ఎందుకంటే యూఎస్లో మేడం వాళ్ళు ఉంటారు, క్లయింట్స్, మనం వాళ్ళకి అన్నీ క్లియర్గా ఇట్లా వీడియోలు తీసి పెడితేనే వాళ్ళకి మన మీద ట్రస్ట్ అనేది ఉంటుంది. మనం వాళ్ళని ఏది బ్లేమ్ చేయకుండా అట్లా నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రిసీవ్ అవ్వగానే వీడియోస్ అయితే ఇచ్చేస్తాను, ఇలా వచ్చినాయి అని చెప్పి. ఇక్కడ ఇతను బాగా ఎందుకు ఇట్లా కొడుతున్నారంటే, ఇది కొరియర్ వేసేటప్పుడు తీసాను, ఈ క్లిప్ యాడ్ చేశాను. ఎందుకంటే చాలామంది కొరియర్ వేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి అట్లా కొంచెం ఎత్తుగా ఉంది కదా, అలా ఉంటే మనకి ఒక 1 kg cost ఎక్కువ పడుతుందంట. అంటే వాల్యూమ్ ప్రకారం తీసుకుంటారు కదా, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళకి తెలియజేయడానికి చెప్తున్నాను. అది నీట్గా బాక్స్ అంతా నీట్గా చద్దరంగా ఉంది అని అంటే మనకి కొంచెం 1 kg amount తగ్గుతుంది. అదే కొంచెం ఉబ్బుగా పైన ఎత్తుగా ఉంది అని అంటే అప్పుడు ఇంకా ప్రైస్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి అనమాట. ఇవి చూసారు కదా జూట్ బ్యాగ్స్. ఈ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ని కూడా మేము వదలలేదండి. ఎందుకంటే మనకి పట్టినంత వరకు మనం కంపల్సరీ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే స్పేస్ వచ్చినాయి అంటే మనకి కాస్ట్ ఎక్కువ పడతాయి కదా, అందుకని మేము ఎక్కడ స్పేస్ వేస్ట్ చేయకుండా మిడిల్లో ఆ సైడ్స్న కొంచెం చూడండి గ్యాప్లు ఉన్నాయి కదా, వాటిలో ఏం చేస్తున్నామంటే మేము బ్లౌజ్ పీసెస్ ఇంకా బ్యాక్ డ్రాప్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా సెట్ చేస్తున్నాం. ఇదిగోండి, ఇది బ్యాక్ డ్రాప్. బ్యాక్ డ్రాప్ సెట్ కూడా నేను ఇంకొక వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను క్లియర్గా టోటల్ సెట్ అసలు ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూసారు కదా బ్యాక్ డ్రాప్, ఇంకా ఉర్లీ సెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. బ్లౌజ్ పీసెస్ కూడా బనారస్వి ఆర్డర్ చేశారు. అవి ఇంకొక వీడియోలో మీకు అన్బాక్సింగ్ వీడియోస్ అయితే సెండ్ చేస్తాను. ఎందుకనంటే ఇవన్నీ కూడా మనం క్లియర్గా మనం ఇట్లా చేసినప్పుడు ఏంటంటే ఎక్కడ ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా ప్రూఫ్ కింద ఉంటుంది. ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే మనకి ఇలాంటివి ఏదైనా కొరియర్లో మిస్ అయినా కూడా రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే అనమాట. వాటి కోసం నేను కంపల్సరీ వీడియో కూడా తీస్తాను. అందులో వెయిట్ ఎంత ఉంది, ఎన్ని వచ్చినాయి, ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం రాసుకుంటాము లిస్ట్లో. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ లిస్ట్లో మేడం వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. నేను వాళ్ళకి ఆ లిస్ట్ ఇస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా కౌంట్ చేసుకుంటారు. కేజెస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. చాలామంది కేజెస్లోనే లాస్ అవుతుందంట. మన దగ్గర ఆ ప్రాబ్లం కూడా లేదండి. ఇక్కడ ఎన్ని కేజెస్ ఉన్నాయో మీరు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, అన్నీ కేజెస్ ఉంటాయి. ఇది వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో.